Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా DSC notification విడుదలవుతున్నటువంటి తరుణంలో చాలా మంది అభ్యర్థులకు ఒక ప్రశ్న వేధిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రశ్నకు మనం సమాధానాన్ని ఈ వీడియోలో చూడబోతున్నాం. అసలు ఆ ప్రశ్న ఏంటి అంటే, మరి DSC నోటిఫికేషన్లో SGT పోస్టులు ఉంటాయి, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉంటాయి. కొద్దిమంది మరి SGT పోస్టుకు అర్హత అయినటువంటి TTC చేసి ఉంటారు, అలాగే స్కూల్ అసిస్టెంట్ కు అర్హత అయినటువంటి BEd కూడా చేసి ఉంటారు. అటువంటి వారు మరి ఇటు SGTకి ప్రిపేర్ అవ్వడం మంచిదా లేక స్కూల్ అసిస్టెంట్ కు ప్రిపేర్ అవ్వడం మంచిదా అనే ప్రశ్న వారందరి మెదల్లో తలెత్తుతూ ఉంటుంది. మరి అటువంటి ప్రశ్నకు సమాధానాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. దేనికి సన్నద్ధత అయితే మేలు? DEd BEd social English చదివాను, ఇంగ్లీష్ పై ఆసక్తి అధికం. DSC SGTలో మ్యాథ్స్ సోషల్లో వెనకబడుతున్నాను. SGTలో ఎక్కువ, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో తక్కువ పోస్టులుంటాయి కదా, రెండిట్లో దేనికి సన్నద్ధం కావాలో అర్థం కావడం లేదు అంటూ విజయనగరం విష్ణు ఈ సందేహాన్ని అడగడం జరిగింది. దీనికి సమాధానాన్ని professor Bellamkonda Rajasekhar career counsellor వారు ఇవ్వడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. సెకండరీ గ్రేడ్ టీచర్ అనగా SGTకి ఎక్కువ, స్కూల్ అసిస్టెంట్ అనగా SAకు తక్కువ ఉద్యోగాలు ఉండడం పాఠశాల విద్యా వ్యవస్థ మొదలైన దగ్గర నుంచి ఉంది. ఇదేం కొత్త విషయం కాదు. ఉపాధ్యాయ శిక్షణ పొందిన వారు ఎక్కువగా ఉండడం, ఉద్యోగాల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల ఉపాధ్యాయ ఉద్యోగాలకు పోటీ పెరుగుతూనే ఉంది. మీకు వీలుంటే రెండు ఉద్యోగ పరీక్షలకు తయారవ్వండి. కొన్ని సందర్భాల్లో SGT కొలువు రాకపోయినా స్కూల్ అసిస్టెంట్ గా వచ్చిన దాఖలాలు ఉన్నాయి. మీ సామర్థ్యం మీద మీకు నమ్మకం ఉంటే స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి కూడా సన్నద్ధం కాండి. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి కూడా ప్రయత్నించడం రిస్క్ అనుకుంటే SGT మాత్రమే సన్నద్ధం కండి. ప్రణాళికాబద్ధంగా చదివితే ఉపాధ్యాయ కొలువు అసాధ్యమేమి కాదు. ఈ ప్రయత్నంలో విఫలమైతే మరో ప్రయత్నం కూడా చేయొచ్చు. అవకాశం ఉంటే ఏదైనా అంతర్జాతీయ బోర్డుకు అనుబంధంగా ఉన్న ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేయండి. ఆ అనుభవంతో మరో మంచి పాఠశాలలో మెరుగైన వేతనంతో పనిచేయవచ్చు. ఇంగ్లీష్ అంటే ఆసక్తి అంటున్నారు కాబట్టి MA English చదివి ఇంగ్లీష్ లెక్చరర్గా ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ పరిధికే పరిమితం కాకుండా కేంద్రీయ విద్యాలయ, జవహర్ నవోదయ లాంటి కేంద్ర ప్రభుత్వ కొలువుల కోసం సన్నద్ధం కావచ్చు. చివరిగా రెండు పరీక్షల్లో ఏ ఉద్యోగ పరీక్షకు సన్నద్ధం కావాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయం. ప్రభుత్వం ఉద్యోగం అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. నేను సాధించగలను అన్న నమ్మకమే విజయాన్ని దగ్గర చేస్తుంది. మీ బలాలు బలహీనతలు మీకు అందుబాటులో ఉన్న సమయం, ఇతర వనరులను దృష్టిలో పెట్టుకొని సరైన నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఇక్కడ చాలా వరకు మరి ఇటు డిఈడి అటు బీఈడి చేసినటువంటి వారు సతమతం అవుతూ ఉంటారు. మరి SGTకి ప్రిపేర్ కావాలా, స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ కావాలా అని మరి ఇక్కడ మనం సమాధానాన్ని కూడా చూసాం. మీరు SGT SA అని కాకోకుండా మీరు ఏ రెండు ఉద్యోగాలకు మరి సన్నద్ధత అవుతూ రెండు పరీక్షలు రాయడం ముఖ్యం. ఎందుకంటే చాలా మంది మరి SGT SA పరీక్షలు రాసినప్పుడు వారు దేనికైతే ఎక్కువగా ప్రిపేర్ అయి ఉంటారో దాన్ని ఆ ఉద్యోగం కాకోకుండా వారు ప్రిపేర్ కానటువంటి ఉద్యోగాలు కూడా వచ్చిన అవకాశాలు, సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి మరి ఇటువంటి అవకాశం మీరు మిస్ చేసుకుంటే మరలా రాదు. కాబట్టి ఇక్కడ ఎస్జిటికి అలాగే స్కూల్ అసిస్టెంట్ కు రెండిటికి ప్రిపేర్ అవ్వడం, రెండు పరీక్షలను అటెంప్ట్ చేయడం చాలా ముఖ్యం. మరి ఇందులో ఏదో ఒక ఉద్యోగాన్ని ముఖ్యమైన ఉద్యోగంగా పూర్తిగా కాన్సన్ట్రేషన్ దాని మీద పెడుతూ పరీక్షలు అయితే రెండు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇందులో విఫలమైతే మరి ఇక్కడితో ఆగిపోకోకుండా మనకు కేంద్రీయ విద్యాలయ సంస్థలు, జవహర్ నవోదయ సంస్థలు ఇవి కూడా ప్రతి సంవత్సరం మరి ఉద్యోగాలు భర్తీ చేస్తుంటాయి. వాటిని కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే సమాధానాన్ని మనం ఇక్కడ చూసాం. మరి ఇది బీఈడి డిఈడి చేసినటువంటి వారు ఎస్జిటికి ప్రిపేర్ అయితే మంచిదా, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయితే మంచిదా అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి మరి ముఖ్యమైన ప్రశ్న మరియు సమాధానాలను మన bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.